NEWS9 TV news కి స్వాగతం. తిరుమల పవిత్రతను, స్వామివారి ప్రసాద విశిష్టతను, వెంకటేశ్వర స్వామి వైభవాన్ని, టీటీడీ పేరు ప్రఖ్యాతలను, వెంకటేశ్వర స్వామి ప్రసాదమైన లడ్డు పవిత్రతను రాజకీయ దుర్బుద్ధితో కావాలని అబద్ధాలాడి జంతువుల కొవ్వుతో కల్తీ జరగనిది జరిగినట్లుగా, కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా అసత్య ప్రచారంతో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు తిరుమలను, తిరుమల లడ్డూను, వెంకటేశ్వర స్వామి విశిష్టతను అపవిత్రం చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలలో జరిగే పూజల్లో భాగంగా యాడికి మండల కేంద్రంలోని ప్రధాన ఆలయమైన శ్రీ శివలక్ష్మి చెన్నకేశవ స్వామి ఆలయంలో మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు అధ్యక్షతన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆలయంలోని ప్రధాన అర్చకులు హరిస్వామి మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడుని పూలమాలలతో శాలువతో ఘనంగా సన్మానించారు. మరియు ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్, ఎంపీటీసీ సభ్యులు బొంబాయి బ్రదర్ వెంకట నాయుడు, ఆవుకు నాగరాజు, గొడ్డుమర్రి రామ్మోహన్, పామిశెట్టి నాగరాజు, వార్డు సభ్యులు గజ్జి బాలపెద్దయ్య, పెరం పరమేశ్వరరెడ్డి, ఎస్సీసీఎల్ కన్వీనర్ పండు శ్రీరాములు, ప్రధాన కార్యదర్శి కోట చౌదరి, కుళాయి రెడ్డి, గుర్రాల కంబగిరి తదితరులు పాల్గొన్నారు.
చెప్పినారు వస్తాను. వస్తాను.